నరేంద్ర మోడీ గారిని తీసుకొని వచ్చి గౌరవ ప్రధానమంత్రిని, ఇది డబుల్ ఇంజన్ సర్కార్, ఇది పైన ఎన్డీఏ కింద ఎన్డీఏ, చూడండి మా తడాకా అని చంద్రబాబు నాయుడు దగ్గర నుండి చివరికి అతి తక్ కింద పనిచేసే వాళ్ళ వరకు కూడా, లేకపోతే అనేక క్యాడర్లో పనిచేసే వాళ్ళు కూడా, ఇంకా మంత్రులు సరే సరి, అబ్బాబ్బా చెప్పిన మాటలు వింటే ఏమో జరిగిపోతుందని మాలాంటి వాళ్ళం సంతోషపడ్డాం, బా ఏమో చేసేస్తారు ఈసారి వీళ్ళు అనుకున్నాం. కానీ చంద్రబాబు నాయుడు గారు తను ఎప్పటికీ మారడు, తను ఎప్పుడు కూడా మోసపూరితమైన వైఖరితోనే రాజకీయాలు నడిపిస్తాడు. ఒకానొక పెద్ద మనిషిని అక్కడి నుంచి మాట్లాడుతూ కట్టుబట్టలతో పారిపోయి వచ్చారట. పది సంవత్సరాలు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా చట్టంలో ఉంటే అవసరమైతే దాన్ని ఇంక మరింత పెంచండి, ఇంకో పది సంవత్సరాలు పెంచండి అని అడిగే అవకాశం చండీగఢ్లా కూడా కలిగి ఉండి భారతదేశంలో ఒక కేసుకు టీఆర్ఎస్ ప్రభుత్వానికి భయపడి రాత్రి రాత్రికి హైదరాబాద్ వదిలిపెట్టి విజయవాడకు వచ్చింది ఎవరో చెప్పాలి, వచ్చి హోటల్లో బతికింది ఎవరో చెప్పాలి, అక్కడి నుంచి మళ్ళీ కట్టుబట్టలతో తరిమింది ఎవరో చెప్పాలి. ఈ ప్రశ్నల మీద సమాధానం ఉండదు, ప్రజలు మర్చిపోయింటారులే అనుకుంటారు. ఈ మధ్యకాలంలో వింటి సందర్భం కాదు కానీ మోడీ గారు అన్నారు రామారావు గారు కళ్ళగన్నాని. రామారావు గారికి ఈ రాష్ట్రంలో భౌతికంగాను రాజకీయంగాను మానసికంగాను అన్ని విధాలకు కూడా అన్యాయం చేసిన వాడు ఎవడైనా ఉన్నాయంటే అది ఈనాటి చంద్రబాబు నాయుడు గారు కాదా అన్న సంగతి మేము అడుగుతూ ఉన్నాం. పెద్ద విగ్రహం పెడతారట అక్కడ తీసుకెళ్ళి, అంటే మర్చిపోయింటారులే అనుకుంటుంటారు వీళ్ళు. అమరావతి అభివృద్ధిని అడ్డుకుంటుండేది ఎవరో మీరు చెప్పాలా మాకు? మాలాంటి వాళ్ళని స్పష్టంగా చెప్పాం, మధ్యలో ఉంచండి, ఈ రాష్ట్రం మధ్యలో ఉండనివ్వండి, రాయలసీమ వాళ్ళుగా హక్కు కలిగి ఉన్నాం మేము, రాయలసీమ వాళ్ళుగా మేము రాజధాని మీద హక్కు ఉంది మాకు, మాతో మాట్లాడండి మీరు, అయినా అందరికీ అందుబాటులో ఉండే మధ్యలో పెట్టండి అని చెప్పాం. మీకు మీరే ఆ రోజు గుర్తెచ్చుకోండి బాబు గారు. అట్లాగే వాళ్ళ పార్టీ వాళ్ళకు కూడా చెప్తా ఉన్నారు, అసెంబ్లీలో ఏం ప్రకటించారు? విజయవాడలో పెడుతున్నామని ప్రకటించారు. మీ లావాదేవీలన్నీ పూర్తయిన తర్వాత దాన్ని అమరావతి ప్రాంతానికి, తుళ్ళూరు ప్రాంతానికి తీసుకెళ్తున్నామని ప్రకటించిన సంగతిలో ఉన్న మతలబు ఈ రాష్ట్రం మూడు సంవత్సరాలు మాట్లాడుకుంది, ఇంకా మాట్లాడుకుంటూనే ఉంది.
అక్కడ ఎవరు ఏ రైతుకు భూములు ఉన్నాయి, ఏ రైతు భూములకు విలువలు పెరిగాయి, లేక ఈ మధ్యలో ఈ ఈ ఈ మధ్యలో కొన్న వాళ్ళకు పెరిగాయా? అక్కడ ఇన్సైడ్ ట్రేడింగ్ లాంటి జరిగిందని అందరూ మాట్లాడి కోర్టులు కేసులు కూడా ఆయన సంగతి గుర్తు చేస్తూ ఉన్నాయి. ఇక్కడ నేను ఇప్పుడు భూములు ఎవరి చేతిలో ఉన్నాయో చెప్పే ధైర్యం మీకుందా చంద్రబాబు నాయుడు గారు? అక్కడ భూములు ఎవరి చేతుల్లో ఉన్నాయి చెప్పగలరా? మళ్ళా ఇంకొక నలభై నాలుగు వేల ఎకరాలు కావాలి నాకు. వార్తలు వస్తున్నాయి, మీకు సంబంధించిన వాళ్ళు ఇప్పటికీ అక్కడ బేరసారాలు మొదలుపెట్టారు మిగతా భూములు తీసుకోవడం కోసమని. ముందుగానే సమాచారం పోతుంది. ప్రస్తుతం అక్కడ ఉన్న మంత్రికి కూడా, ఆ అభివృద్ధి కమిటీలో ఉన్న మంత్రికి కూడా అక్కడ భూములు ఉన్నాయని పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. నాకు బాగా గుర్తుంది చంద్రబాబు నాయుడు గారు, ఏం మా వాళ్ళు కొనకూడదా అని మీరు అన్న మాట నాకు గుర్తుంది. ఇంకా రైతుల దగ్గర నుంచి ఐచ్ఛికంగా ఐచ్ఛికంగా ఈయనకిస్తే ఈయన ధరలకి ఇంకోరికి ఇచ్చారు తొంభై తొమ్మిది పైసలకి, తొమ్మిది పైసలకి, పది పైసలకి. మాకు అర్థం కాని పరిస్థితి. కనుక ఈరోజు నేను మీరు ఏం సాధించారు? అనవసరమైన వృధా ఖర్చు తప్ప నా ఉద్దేశంలో. నరేంద్ర మోడీ గారు చేమిచ్చిపోయారు, అదే సేమ్. ఆ రోజన్నా ఒక ఒక మెటల్ మెటల్ మట్టి అనేది తెచ్చిపోయారు. ఈరోజు అది అది కూడా లేదు ఈసారి. పరస్పరం పొగుడుకోవడం, ఈయన గారి దగ్గర నుంచి బైపీసీ చదివితే ఇంజనీర్లు అవుతారని చెప్పే పెద్ద మనిషి దగ్గర నుంచి IT విషయాల్ని తెలుసుకోవడం, ఈయన అసలు అభివృద్ధి పథంలో శక్తివంతంగా మారాలంటే ఏం చేయాలో తెలుసుకోవడం ఆయన బహుశా ఇప్పటికీ లెక్కలు తేలని ఆ ఇరవై ఐదు లక్షల ఓట్లు బహుశా గుర్తుకొచ్చి ఉంటాయి. నిన్న మీరు చేసిన కార్యక్రమం ఏంటంటే, మీరు అమరావతి పేరు మీద ఆ ప్రాంతాల్లో ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రంలో ప్రజలకు సాగిస్తూ చేయబోతున్న ఘోరమైన తప్పిదాన్ని, ఒక ఘోరమైన అన్యాయాన్ని మీరు దాన్ని చెప్పుకోవడం, ఆమోదం పొందడం కోసం నేను అనుకుంటా ఉన్నాను. అమరావతి కడితే ఎవరు వద్దన్నారు? ఐదు ఎవరు వద్దన్నారు మిమ్మల్ని? ఐదు సంవత్సరాల కాలం ఆ రోజు ఉంది కదా, మళ్ళీ ఐదు సంవత్సరాల కాలంలో ఏం సాధించారు మీరు? ఏం చేశారు మీరు చెప్పండి. ఈ రోజున అడ్డం ఎవరు వచ్చారు అక్కడ? అప్పటికే నిజంగా మీరు అక్కడే మమ్మల్ని దెబ్బ, ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలు దెబ్బతీశారు. ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అవసరమవుతుంది. ఇదిగో ఫలానా ప్రాంతంలో ఆ ఒంగోలు ఇప్పుడు మధ్యలో కట్టండి, దాన్ని బాగుంటుంది, కేంద్ర ప్రభుత్వమే కడుతుంది అంటే మేమే కట్టుకుంటామని తెచ్చిన సంగతి బాబు గారు మీరు గుర్తు తెచ్చుకోవాలి. అట్లాగే నీకు ఎప్పుడు కూడా బాజా భజంత్రీలుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఆఖరి సారీ మధ్య ఆపదమన్న కొద్దిగా కోపం వస్తుంది, అవసరం లేదు. కానీ ఇప్పుడు మీకు మీ పక్కన భజన చేసే వాళ్ళకి నేను చెప్తా ఉన్నా, మీరేం సాధించారో నాకు చెప్పాలి ఒకసారి. నాకే కాదు ఈ ప్రజలకని చెప్పాల్సిన అవసరం ఉంది. అప్పులు తెచ్చారు, అప్పుడు అప్పులు తెచ్చారు, ఏమైనాయి? దాదాపు ఐదు వేల కోట్ల పైన అప్పులు తెచ్చారు కదా. మీ ఎస్టిమేషన్లు ఎంత ఆ రోజున? నేను అడుగు నేను అనుకుంటా ఉన్నాను, నేనే కాదు ప్రజలు అనుకుంటా ఉన్నారు, నలభై నాలుగు వేల కోట్ల పై చిలుకు ధనంతో మీరు ఆ రోజున టెండర్లు పిలిచారు. పైన టెండర్ టెండర్లు పిలిచారు. ఈ రోజుకి అవి సవరించిన అంచనాల ప్రకారం ఏ నలభై ఎనిమిది వేల కోట్లు యాభై వేల కోట్లు అవుతాయి. కానీ చంద్రబాబు నాయుడు గారు మీరు మాకు అప్పుడే ప్రిపేర్ చేస్తూ ఉన్నారు మమ్మల్ని, డెబ్బై ఏడు వేల కోట్లు అవుతాయి, డెబ్బై ఏడు వేల కోట్లు అవుతాయని. ఈ ఎట్లయితాయో మాకు అర్థం కావడంలే.